నమస్కారం మిత్రులారా, మన వినుర భారతీయ వీరచరిత సిరీస్ వీడియోలలో మన దేశ రక్షణ కోసం, దేశ స్వాతంత్రం కోసం పాటుపడినటువంటి అనేక మంది వీరుల చరిత్రలను గత కొన్ని నెలలుగా వీడియోలుగా తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. ఇది ఇప్పుడు పుస్తక రూపం దాల్చి ఆవిష్కరణ పొందిన సంగతి కూడా మీకు తెలిసిన విషయమే. ఈ పుస్తకం ఇప్పుడు ఆన్లైన్లో కూడా లభ్యమవుతున్నది అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. మీకు ఇప్పుడు ఈ పుస్తకం ఆన్లైన్లో W W W dot Hindu eShop dot com ద్వారా అప్లై చేస్తే మీ ఇంటికే ఈ పుస్తకాన్ని తెచ్చుకోవచ్చు. పుస్తకం కావాల్సిన వారు ఈ సైట్ను విజిట్ చేసి ఇంటికి తెప్పించుకోగలరు. ఇక నేటి పద్యానికి వస్తే, మన దేశాన్నే కాదు పొరుగు దేశాలను కూడా రక్షించి వాటికి స్వాతంత్రమిప్పించిన ఘనత మన భారత వీరులకే చెందుతుంది అని ఈ పద్యంలో తెలుసుకోబోతున్నాం. ఏమా సంఘటన, ఎవరా వీరులు ఈ పద్యంలో వినండి. ఇక విషయం తెలిసిందే కదా. నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్లు చేయడం మరవకండి. ఇక పద్యం విందామా మరి?
బంగ్లముక్తి కొరకు భారత సైన్యము పాకుసేన తరిమి బలము చూపే, విశ్వమంత మెచ్చ విజయ దివసమాయే వినుర భారతీయ వీర చరిత.
భావము: కుత్సిత బుద్ధితో తమ మతానికే చెందినప్పటికీ తూర్పు పాకిస్తాన్కు సంబంధించిన భూభాగపు ప్రజలపై విపరీతమైన కక్షతో పశ్చిమ పాకిస్తాన్ సైనికులు కేవలం తమ భాషను ఆమోదించని కారణంగా వేలాది మందిని చంపడమే కాకుండా లక్షలాది మంది పైగా మహిళలను బలాత్కారం చేశారు. అప్పటి భారత ప్రభుత్వం ఈ రాక్షసత్వాన్ని చూడలేక బంగ్లాదేశ్కు సహకారం అందించి మన సైనికులను పంపించి పశ్చిమ పాకిస్తాన్కు చెందిన తొంభై మూడు వేల మందికి పైగా దుష్ట సైనికులను ప్రాణాలతో బంధించి తీసుకువచ్చి భారతదేశ గడ్డపై మోకాళ్లపై కూర్చుండబెట్టి బంగ్లాదేశ్కు విముక్తి ప్రసాదించింది. దీన్ని ప్రపంచమంతా మెచ్చుకున్నది. ఆ రోజునే విజయ దివస్గా జరుపుకుంటున్నాం.